హాయ్ అండి, Ap TET psychology new syllabus అయితే మనం చేసుకుంటున్నాం కదా, adding topics. Already 2 videos అయితే కంప్లీట్ అయినాయండి, ఇది థర్డ్ వన్ అండి. టుడే అయితే టొట్టోచాన్ టోమో పాఠశాల అండ్ మకరెంకో బోధనా తత్వం గురించి తెలుసుకుందామండి. చిన్న చిన్న టాపిక్స్ ఇచ్చారు, ఏం కాదు, ఇదైతే చాలా చిన్నదండి. టొట్టోచాన్ అంటే మీనింగ్ కిటికీ వద్ద ఉన్న ఒక బాలిక అండి. టోమో అంటే పాఠశాల. సో ఈ రెండింటి గురించి మనం తెలుసుకుందాం. జపాన్ రచయిత్రి టక్సుకో కొరియనాగి చిన్ననాటి టోమో ఎలిమెంటరీ పాఠశాలలోని అనుభవాలను హృదయంగా అక్షర రూపంలో ఉంచిన బాలిక కథే టొట్టోచాన్. టొట్టోచాన్ పొందిన అనుభవాలు 80 సంవత్సరాల తర్వాత కూడా ప్రపంచవ్యాప్తంగా ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు స్ఫూర్తిదాయకంగానే ఉండడానికి కారణం అప్పటి పిల్లల అవసరాలే ఇప్పటి బాలల తీరని అవసరాలుగా మిగిలిపోవడమే. కొబయాషిచే స్థాపించబడిన టోమో పాఠశాల తనకు ఇచ్చిన అనుభవాలను ఒక అమూల్యమైన బహుమతిగా రచయిత్రి పేర్కొంటూ కొబయాషిని ఇలా ప్రశంసించారు. సో ఈ టోమో పాఠశాల అనే దాన్ని స్థాపించింది ఎవరు అని అడగచ్చు, కొబయాషి. టొట్టోచాన్ టోమో అనే అదే టొట్టోచాన్ అనే బుక్ రాసింది ఎవరంటే కొరియనాగి, టెక్సికో కొరియనాగి. ఈవిడ జపాన్ రచయిత్రి. ఈవిడ తన చిన్ననాటి స్కూల్లో తన అనుభవాలన్నింటినీ ఒక క్యారెక్టరైజేషన్ ఇచ్చి ఆ క్యారెక్టర్ పేరు టొట్టోచాన్ అనే ఒక చిన్న బాలిక కథ కింద బుక్ రాశారండి. సో వాళ్ళ టీచర్ కొబయాషి స్కూల్ అయితే ఎవరు స్థాపించారు, కొబయాషి గారు కదా. సో ఈయన్ని పొగుడుతూ ఆవిడ చిన్న సెంటెన్స్ చెప్తున్నారు. నేను ఈ పుస్తకంలో కొబయాషి విద్యా బోధనలో అమలుపరిచిన పద్ధతులను చెప్పడానికి ప్రయత్నించాను. పిల్లలు సహజంగా మంచివాళ్ళే ఉంటారని, చెడు వాతావరణంలో చెడ్డవాళ్ళ సంరక్షణలో వాళ్ళు చెడిపోతారని ఆయన నమ్ముతారు. పిల్లల్లో ఉండే మంచితనాన్ని వెలికితీసి వికాసింపజేయటమే ఆయన ప్రధాన ధ్యేయం. వారి వ్యక్తిత్వాలను తీర్చిదిద్దడమే ఆయన ఆశయం. టోమో లాంటి పాఠశాలలు ఈనాడు ఉంటే సమాజంలో ఇంత హింస ఉండేది కాదు. బడి మానేసే పిల్లల సంఖ్య కూడా ఇంత ఉండేది కాదని నా అభిప్రాయం. టోమోలో బడి అయిపోయాక కూడా పిల్లలకు ఇంటికి పోవాలనిపించేది కాదు. ఉదయం పూట బడికి వీలైనంత త్వరగా వెళ్ళిపోవాలనిపించేది. అటువంటి బడి ఇది. సో ఈ బడినంటే ఈ బడిని టోమో అనే స్కూల్ని పొగిడిందండి ఈవిడ, కొరియనాగి గారు. ఆవిడ అనుభవాలన్నింటినీ చెప్పారు. అండ్ కొబయాషి గారిని కూడా పొగడడానికి ఆ సెంటెన్స్ అయితే ఇచ్చారండి. టొట్టోచాన్ కథనంలో హీరో ఓ బాలిక. తన సహజ ప్రవర్తనను అర్థం చేసుకోలేని ఒక పాఠశాల ఆమెను బహిష్కరిస్తుంది. రచయిత్రి బహిష్కరణకు కారణాలను హృదయంగా చిత్రిస్తూ రాతబల్లను పదే పదే మూయడం, తీయడం, కిటికీ దగ్గర నిలబడి మేళగాళ్లను పిలవడం మొదలైన సహజ సన్నివేశాలు పిల్లలు ఎంత సున్నితంగా ప్రవర్తిస్తారో కళ్ళకు కట్టినట్టు చూపడం జరిగింది. సో ఆ టొట్టోచాన్ అనే క్యారెక్టర్ని అయితే ఈవిడ క్రియేట్ చేశారు కదండి. సో ఆ పాప ఎలా బిహేవ్ చేస్తుంది అనేది మనకి ఇక్కడ చెప్తున్నారు.
ఒక పాఠశాల ఒక విద్యార్థి జీవితాన్ని ఎంత ఆహ్లాదకరంగా, ఉత్సాహభరితంగా కలలను సాకారం చేయగలదో ఈ కథ ద్వారా టోమో పాఠశాల నిరూపిస్తుంది. కొబయాషి తన పాఠశాలలో స్వేచ్ఛకు, సమానత్వానికి, సహజత్వానికి ఇచ్చిన ప్రాధాన్యతను టొట్టోచాన్ పాత్ర ద్వారా రచయిత్రి ప్రత్యక్షంగా చూపించారు. సో ఈ కొబయాషి గారు స్థాపించిన టోమో పాఠశాలలో మెయిన్గా స్వేచ్ఛ, సమానత్వం, సహజత్వం ఎక్కువగా ఉంటాయండి. అంగవైకల్యం గల పిల్లలతో, ఇతర మతాల పిల్లలతో, విదేశీ భాషల పిల్లలతో స్నేహం చేయడానికి అవకాశం ఇచ్చిన, అంటే అప్పటి పరిస్థితులు ప్రతికూలించినా సరే ఈ కొబయాషి గారు అలా చేయడానికైతే అవకాశం ఇచ్చారండి. అంటే అన్ని మతాలను కలిపి పక్క పక్కన కూర్చోబెట్టుకోవడం, వేరే మతాల వాళ్ళని, అంగవైకల్యం వాళ్ళతో స్నేహం చేయడం, అలాంటివన్నిటికి ఈయన ఎంకరేజ్ చేసేవారంటండి. సో కొబయాషి గారి గొప్పతనం, తెగువ ప్రతి ఉపాధ్యాయునికి, ప్రతి పాఠశాలలకు స్ఫూర్తిదాయకం. ఇటువంటి విద్యాతత్వాన్ని నేటి పాఠశాలల్లో అనుసరిస్తే ప్రతిఫలాలు ఆదర్శప్రాయంగా ఉండి విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడగలవు. సో టొట్టోచాన్ రచన. టొట్టోచాన్ రచన రాసింది ఎవరండి? టెక్సికో కొరినాగి. దీని తెలుగు అనువాదం వాసిరెడ్డి సీతాదేవి. అంతేనండి, చాలా చిన్న టాపిక్ అంతే, ఇది ఏం లేదు. రచయిత్రి టెక్సికో కొరియానాగి గారు ఆవిడ చిన్నప్పటి టోమో పాఠశాల వాళ్ళ టీచర్ అయిన కొబయాషి గురించి పొగుడుతూ ఉంటారు. ఈ తన చిన్ననాటి అనుభవాలనేమో టొట్టోచాన్ అనే బాలిక కథ ద్వారా ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆవిడ ఆ పాప అనేది కొంచెం చిలిపి పనులు అది చేస్తుందని, కిటికీలోంచి అందరినీ పిలవడం అలాంటి పనులు చేస్తుందని చిన్న మ్యాటర్ అండి, అంతే. ఇది ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. టొట్టోచాన్ అనే రచన రాసింది ఎవరు? టెక్సికో కొరినాగి. టోమో పాఠశాలను స్థాపించింది కొబయాషి గారు. అంతేనండి. ఇక్కడ స్వేచ్ఛ, సమానత్వానికి, సహజత్వానికి ఎక్కువ అవకాశం అయితే ఇచ్చారండి ఈయన, అంతే. నెక్స్ట్ వన్ వచ్చేసి మకరెంకో బోధనా తత్వం. ఇది కూడా చాలా చిన్న టాపిక్ అండి, ఏం లేదండి. ఈయన ప్రజాస్వామ్య భావనను స్కూల్లో ప్రవేశపెట్టడానికి ఎక్కువ కృషి చేస్తారు. మెయిన్గా మకరెంకో అంటే ప్రజాస్వామ్య భావనలను గుర్తుపెట్టుకుంటే సరిపోద్దండి, అంతే. ఆయన స్కూల్లో ఏమేమి ఏర్పాటు చేశారో చూద్దామండి. విద్యా బోధనా రంగంలో ప్రజాస్వామ్య భావనలను, సిద్ధాంతాలను ప్రవేశపెట్టడానికి పాటుపడిన విద్యా తత్వవేత్తల్లో యాంటిన్ మకరెంకో ప్రసిద్ధులు. సో ఈయన మెయిన్గా స్కూల్లో ఏం ప్రవేశపెట్టారండి? ప్రజాస్వామ్య భావనలను, సిద్ధాంతాలను. బోధన విషయంలో మకరెంకో చేసిన తార్కిక సూత్రీకరణలు, అనుసరించిన పద్ధతులు తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులకు ఎంతగానో ఉపకరించాయి. మకరెంకో ఏవైతే బోధనలో ప్రవేశపెట్టారో అవన్నీ ఉపాధ్యాయులకి, పేరెంట్స్ కూడా బాగా యూజ్ అయ్యాయంటండి. మకరెంకో విద్యార్థుల జీవితం మొత్తం ఒక క్రమంలో నడిచేలా విద్యా విధానాలను తీర్చిదిద్దారు. అంటే మకరెంకో విద్యా విధానాలు ఎలా ఉండేయంటే ఓన్లీ ఆ పాఠశాల జీవితానికే కాకుండా టోటల్ లైఫ్ అంతటికి యూజ్ అయ్యేలా ఆయన విద్యా విధానాలు అయితే ఉండేవి.
ఆయన ఒక విస్పష్ట కార్యాచరణలో విద్యార్థులతోనే జనరల్ అసెంబ్లీని ఏర్పాటు చేశారు. సో ఈయన విద్యార్థులతో ఏం ఏర్పాటు చేశాడని అడగచ్చు. సో జనరల్ అసెంబ్లీని ఏర్పాటు చేశారు. పిల్లలు తమ వ్యవహారాలను తామే సమర్థవంతంగా నిర్వహించుకునే ఉమ్మడి వేదికగా రూపుదిద్దుకునే ఈ విద్యా కలెక్టివ్ దీని నిర్వహణలో ప్రతి విద్యార్థికి భాగస్వామ్యాన్ని కల్పించడం ఆసక్తికరమైన అనుభవం. సో పిల్లల వ్యవహారాలన్నీ తమను తామే సమర్థవంతంగా నిర్వహించుకునేలా ఒక వేదికనైతే రూపొందించారండి. అదే విద్యా కలెక్టివ్. సో ఈయన స్కూల్లో ప్రవేశపెట్టిన రెండేనండి, జనరల్ అసెంబ్లీ, విద్యా కలెక్టివ్. అంటే విద్యా బోధనలో, విద్యా విధానాల్లో ప్రజాస్వామ్య భావనలు అయితే ప్రవేశపెట్టారు. ఇందు ప్రజాస్వామ్య జీవన విధానంలోని ప్రక్రియలు, సంబంధాలు అన్నీ కూడా అనుభవంలోనికి వస్తాయి. మకరెంకో పిల్లల కాలనీల్లో అనేక సంవత్సరాలు పనిచేయడం వల్ల వారి ఉద్దేశాలు, ఉద్వేగాలు, అనుభవాలు, ఆవేదనలు, ఆనందాలు మొదలగు అనుభూతులతో సన్నిహిత సంబంధం ఉంది. ఈయన పిల్లల కాలనీలో ఉండడం వల్ల పిల్లల ఉద్దేశాలన్నీ, వాళ్ళ అనుభూతులు, వాళ్ళ ఉద్వేగాలు అన్నింటినీ ఈయన గమనించగలిగారండి. విద్యార్థి నుండి ఎక్కువగా ఆశించే తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ఇతర సమాజ సభ్యులు ఎవరైనా ఆ మేరకు వారికి ఇవ్వవలసిన గౌరవం, ప్రేమ, ఆప్యాయతలు కూడా ఇవ్వగలిగినప్పుడే ప్రజాస్వామ్య విధానం అమలు జరుగుతుందని మకరెంకో బోధిస్తారు. సో మెయిన్గా విద్యార్థుల నుంచి ఎక్కువగా ఆశించేది తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, సమాజ సభ్యులు. సమాజంలో కూడా అందరూ అడుగుతూ ఉంటారు కదండి. సో అలా విద్యార్థుల నుంచి ఎవరైతే ఆశిస్తున్నారో తను గెలవాలనో ఏదైనా సాధించాలనో అని, సో ఆశించడం ఒకటే కదండి, వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం, ప్రేమ, ఆప్యాయతలు కూడా అందివ్వాలి, ఎంకరేజ్మెంట్ కూడా ఇవ్వాలి సమాజమైనా, పేరెంట్స్ అయినా, టీచర్స్ అయినా. సో అది ఈయన చెప్తున్నారు. అలా ఎంకరేజ్మెంట్ ఇస్తేనే పిల్లల ప్రజాస్వామ్య విధానం అమలు జరుగుతుందని ఈయన ఉద్దేశం. విద్య అనేది ఒక ఉన్నత సామాజిక ప్రక్రియ కాబట్టి శిశువు క్రమ అభివృద్ధిలో సామాజిక సంబంధాలను కొనసాగిస్తూ అభివృద్ధి పరుచుకుంటూ శారీరక, మానసిక, సాంఘిక, నైతిక వికాసాలను పొందగలుగుతాడు. సో విద్య అనేది సమాజానికి వేరు కాదండి, రెండు ఒకటే, సమాజంలో భాగమే కాబట్టి సామాజిక సంబంధాలను అనేవి కొనసాగిస్తూ అభివృద్ధి పరుచుకోవాలని ఈయన ఉద్దేశం అండి. ఇలా మూర్తిమత్వం ఒక క్రమరూపాన్ని సంతరించుకుంటుంది. ఇతని ప్రకారం విద్య జీవితం ఒకటిగానే సాగాలి. సో ఇతని ప్రకారం విద్య వేరు జీవితం వేరు కాదు. సో విద్యలోనే జీవితం భాగం, లేదా జీవితంలోనే విద్య అనేది భాగంగా కొనసాగాలి. విద్యార్థి జీవితం విద్య ద్వారా వ్యవస్థీకరించబడి సమగ్ర మూర్తిమత్వాన్ని పొందుతుంది. ఇతని రచనలన్నీ విద్యార్థుల పట్ల ప్రేమ, సానుభూతితో కూడిన బోధనకే ప్రాధాన్యతనిస్తుంది. సో ఇతని రచనలన్నీ మెయిన్గా విద్యార్థుల పట్ల ప్రేమ, సానుభూతి, అంటే వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి అండ్ వాళ్ళని ప్రేమించగలగాలి. సో అది ఈయన రచనలు అయితే ఎక్కువగా ఉంటాయండి. ఈయన రచనలు అయితే చాలా ఎక్కువే ఉన్నాయి. మరి నేను మొత్తం అందరి రచనలు కలిపి లాస్ట్లో కోడింగ్ అయితే చెప్తానండి. ఫస్ట్ వీళ్ళ గురించి అయితే వీడియోస్ అయితే చేస్తాను, లాస్ట్లో కోడింగ్ చెప్పుకుందాం. సో మకరెంకో రచనలు.
Posh, March of 30th Year, FD1, the Pedagogical Poem, the Book of Parents Honour, Flag on Towers, Technique of the Organisation of Educational Process, Lectures about Solution of Children's, పిల్లల అల్లరి పిల్లలతో అద్భుత మార్పులు. ఇది తెలుగు అనువాదం అండి. టిఎన్వి మూర్తి గారు అనువదించారు దీన్ని. నెక్స్ట్ వన్ అమ్మా నాన్నలకు. సో ఈయన 11 రచనలు అయితే చేశారు. సో ఇంతేనండి మకరెంకో బోధనా తత్వం. మెయిన్గా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఈయన ప్రజాస్వామ్య భావనలు, సిద్ధాంతాలను ప్రవేశపెట్టాడు ప్రతి విద్యా బోధనలో. అండ్ స్కూల్లో జనరల్ అసెంబ్లీని స్టార్ట్ చేశారు. విద్యా కలెక్టివ్ అనే దాన్ని కూడా స్టార్ట్ చేశారు. విద్య వేరు సమాజం వేరు కాదని చెప్పలేదు. విద్య సమాజం రెండూ ఒకటే. పేరెంట్స్, టీచర్స్, సమాజ సభ్యులు అందరూ ఎంకరేజ్ చేయాలి స్టూడెంట్స్ని, వాళ్ళని గౌరవించాలి అని ఈయన మెయిన్ ఉద్దేశం అండి. అంతే. అంటే స్కూల్లో ప్రేమ సానుభూతితో కూడిన బోధనే ఎక్కువగా జరగాలని ఈయన అయితే చెప్పారు. ఈయన టైం వచ్చేసి 1888 టు 1939. అంతేనండి. 2 టాపిక్స్ వచ్చి టొట్టో చాన్ టోమో అండ్ మకరెంకో బోధనాతత్వం. ఇంకా నెక్స్ట్ ఇంకో 2-3 మెంబర్స్ ఉన్నారండి, అవి నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. Thank you.